Mancherial జిల్లా లక్షెట్టిపేటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో rajiv gandhi ఎనభైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. rajiv gandhi చిత్రపటానికి కాంగ్రెస్ నేతలు పూలమాల వేసి నివాళి అర్పించారు. కోట్లాది మంది జీవితాలను మార్చాలనే లక్ష్యంతో యువ నాయకులు త్వరగా ముందుకు సాగాలని చూపిన నాయకుడు rajiv gandhi అని నేతలన్నారు. rajiv gandhi చేసిన సేవలను దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని చెప్పారు. ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశానికి మార్గం వేసిన దూరదృష్టి గల ప్రధానమంత్రుల్లో ఒకరు rajiv gandhi అని వారు తెలిపారు. కార్యక్రమంలో luxettipet కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, డీసీసీ అధికార ప్రతినిధి బియ్యల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధాని rajiv gandhi యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తన యొక్క నిజ జీవితంలో రాజకీయాలకు అతీతంగా సొంత పనులపై అనేక పర్యటన చేసి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తిగా, తల్లిదండ్రులకు ప్రియమైన మిత్రునిగా, ప్రియమైన కుమారుడిగా జన్మించినటువంటి rajiv gandhi తన నిజ జీవితంలో కూడా సొంత కేడర్తో పనిచేసినటువంటి సందర్భంలో తన యొక్క తండ్రి గారి మరణాంతరం రాజకీయాల్లోకి ప్రవేశించి యావత్ భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీని సముచిత స్థానంలో ఉంచి ఈ దేశమే గర్వించదగ్గ బిడ్డగా ఎన్నో అద్భుతాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగించాలని మనవి చేస్తూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై సూర్యకమ్మ.
దేశానికి చేసిన సేవలు ఎనలేనివి. తల్లి తల్లి ఇందిరమా ఇందిరాగాంధీ గారు అకాల మరణంతో వారు ప్రధానమంత్రి పదవిని అలంకరించి మరి దేశానికి యువతకు కొత్త మార్గాలు చూపించి దేశ అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి rajiv gandhi గారు. మరి వారు ఈ మన మధ్య లేనందుకు.
దీంట్లో ముఖ్యంగా మనమంతా దేశ సేవకు పరిమితమై దేశ సేవలో భాగంగా ప్రాణాలు అర్పించినటువంటి ఆ యొక్క కుటుంబంలోని మహానుభావులు ఇందిరాగాంధీ కానీ, ఈరోజు మనం వేడుకలు చేసుకున్నటువంటి rajiv gandhi గారి గారి గురించి మనము మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దేశ సేవ చేసే సమయాన ఆ రోజు కుల మతాలకు అతీతంగా అన్ని కులాలను ఏకం చేస్తూ కులాలంతా ఒక్కటే, మతమంతా ఒకటే అనే నినాదంతో ఆనాడు పలు సందర్భాల్లో ఎన్నో కార్యక్రమాలలో అందరికీ సర్వ హక్కులు కల్పించే విధంగా.